Hi hello friends, welcome back to our channel. Today మనం యమ్మీ అండ్ సింపుల్ మామిడికాయ మసాలా కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి తీసుకోవాలి. అందులో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ తాలింపు గింజలు వేసుకోవాలి. వీటిని చిట్టపటం అనేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగానే పొక్కు తీసి కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మామిడికాయలు అనేవి కొంచెం పుల్లగా ఉండేవి తీసుకోండి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం కల్లుప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిని ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా ఉడికించాలి ఫ్రెండ్స్. ఈలోపు మరొక కడాయి తీసుకొని అందులో 2 టేబుల్ స్పూన్ల ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, అలాగే చివరిగా అందులోనే 1 టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులను యాడ్ చేసుకొని వీటిని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మామిడికాయ ముక్కలు కూడా ఒక 50% వరకు బాగా ఉడికిపోయి ఉంటాయి. చూసారు కదా, మామిడికాయ ముక్కలు కూడా బాగా ఉడికిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పొడిని కూడా యాడ్ చేసుకొని మరొక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోనే గ్రేవీ కోసం ఒక చిన్న కప్పు నిండా వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ని యాడ్ చేసుకున్నాక మూత పెట్టుకొని మరొక 10 నిమిషాల పాటు బాగా ఉడికించాలి ఫ్రెండ్స్. చూసారు కదా, 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మామిడికాయ ముక్కలు అనేవి చక్కగా ఉడికిపోయి కర్రీ అనేది రెడీ అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ముందుగానే మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసుకోవాలి. చూసారు కదా, ఇంట్లో ఏ కూరగాయలు లేనప్పుడు జస్ట్ రెండే రెండు మామిడికాయలతో మామిడికాయ మసాలా కర్రీ ఈజీగా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe our channel friends.
Bye bye friends. Bye bye friends.
Bye bye friends.
Bye bye friends.